Kannada movie Kantara Indian film industry box office ని షేక్ చేసేస్తోంది. కేవలం పదహారు కోట్లతో తెరకెక్కిన ఈ చిత్రం పాన్ ఇండియా మూవీగా నాలుగు వందల కోట్లు కొల్లగొట్టి ట్రేడ్ పండితుల్ని సైతం విస్మయపరిచింది. కథని అందించి దర్శకత్వం వహించి హీరోగా నటించిన రిషబ్ శెట్టి ప్రతిభకు విశేష ప్రశంసలు లభిస్తున్నాయి. థియేట్రికల్ రన్ ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇప్పటికే నాలుగు వందల కోట్లు సాధించిన కాంతార మరెన్నో రికార్డ్స్ క్రియేట్ చేసే అవకాశం ఉంది. కర్ణాటకలో నూట అరవై తొమ్మిది కోట్లు కలెక్ట్ చేసింది. తెలుగు రాష్ట్రాల్లో అరవై కోట్లకు పైగా వసూలు చేసింది. తమిళనాడులో పదమూడు కోట్లను సాధించింది. కేరళలో ఇరవై కోట్లకు పైగా రాబట్టింది. ఓవర్సీస్ లో నలభై ఐదు కోట్లు వసూలు చేసింది. ఇక నార్త్ ఇండియాలో తొంభై ఎనిమిది కోట్ల వసూళ్లతో దూసుకుపోతోంది. టోటల్ గా నాలుగు వందల కోట్లు కొల్లగొట్టింది. ఇంకా థియేటర్ రన్ కొనసాగుతూనే ఉంది. ఈ ట్రెండ్ ని గమనిస్తే కాంతారా థియేట్రికల్ రన్ పూర్తయ్యేసరికి సుమారు ఏడు వందల కోట్లు సాధించే అవకాశం కనిపిస్తోంది. ఓటీటీలో కూడా ఈ దూకుడు కొనసాగే ఛాన్స్ ఉంది. ఇక శాటిలైట్ ప్రసారాల్లోనూ సత్తా చాటేలానే ఉంది. ఓటీటీ మరియు శాటిలైట్ బిజినెస్ తో కలిపి వెయ్యి కోట్లు సాధించి సరికొత్త బెంచ్ మార్కును సెట్ చేసే దిశగా దూసుకుపోతోంది కాంతారా చిత్రం.